ఆపరేషన్ ఔకా మొదటి అంకము. 1955 అక్టోబర్ 1 సాయంకాలంన Ned Saint, Ed McKelly, Jim Elliot, Johnny కీనన్లు ఈక్వెడార్లో తూర్పున ఉన్న అటవీ ప్రాంతాలను చూపించే భౌగోళిక పటంను మోస్తూ మోకాళ్ళూని ప్రార్థించారు. అరహునోలో ఉన్న మిషన్ కేంద్రానికి తూర్పుననున్న అనాగరిక ఔకాల తెగ వారిని కలుసుకొనుటకు ప్రభు సమయము ఆసన్నమైందని నిశ్చయించుకున్నారు. నెడ్ తమ ప్రయత్నాలను సాధ్యమైనంత వరకు రహస్యంగా ఉంచనుద్దేశించాడు. ఒకవేళ అందరికీ తెలియనట్లుగా తమ కార్యాలను కొనసాగిస్తే ఔకాల వలన ఏదైనా అనుకోని హింసాత్మక సంఘటనలు చోటు చేసుకుంటే అది ఎంతో అల్లరికి కారణమవుతుంది మరియు ఆయుధధారులైన సైనికులు రంగంలోనికి దిగుతారు. రహస్యంగా ఉంచితే తమ కొరకు అహర్నిశలు ప్రార్థించే వారికి ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చుట సాధ్యం కాదు. దేవుని నడిపింపు కొరకు నిదానంగా సంగతులను తెలియజేయుటకు నెడ్ సంకల్పించాడు. ఈ అటవీ హంతకుల స్థితిగతులను మార్చుటకు అడపాదడపా ప్రయత్నాలు జరిగాయి. తెల్లవారు ఆయుధాలతో చేసిన దాడుల వలన ఔకాల జనాభా తగ్గిపోగా తెల్లవారి పట్ల వారికున్న ద్వేషము మరి ఎక్కువైంది. ఔకాలకు తుపాకీ దాడుల భయం లేకపోగా పగ నిండిన వారి హృదయాలు పొంచి ఉండి గెరిల్లా తరహాలో మొరటు దాడులు చేసేందుకు తహతహలాడుతున్నారు. వారిని చేరుకోవడానికి చివరి ప్రయత్నం 1947లో స్వీడన్ పరిశోధకుడు రాల్ఫ్ బ్లాంబర్గ్ ద్వారా జరిగింది. ఒక మిషనరీ గారు బ్లాంబర్గ్ బృందంను తేలికపాటి బాల్ఫా చెక్కతో దోణెలలో ఔకా ప్రాంతానికి తీసుకువెళ్ళాడు. ప్రవాహము వారి దోణెలను నడి ఒడ్డుకు నెట్టినప్పుడు సమీపంలో పొంచి ఉన్న ఔకాలు అకస్మాత్తుగా తమ బల్లెములతో వారి మీద విరుచుకుపడ్డారు. వెంటనే వారిలో ఉన్న ఆటవిక పరిచారకుడు ఒక తుపాకీతో కాల్పులు జరుపుతూ నీళ్లలోకి దూకగా మిషనరీ గారితో పాటు అందరూ అతని వెనుక నీళ్లలో దూకి మునిగి ఈత కొట్టుకుంటూ స్వల్ప గాయాలతో తప్పించుకున్నారు. వీటన్నిటినీ తలుచుకుంటూ సాహస మిషనరీలైన Ned Saint, Ed McKelly, Jim ఎలియట్లు పైపర్ విమానంలో వర్షారణ్యం యొక్క పచ్చని సముద్రంలో ఔకాల నివాసాల కొరకు అన్వేషించడం ప్రారంభించారు. తొలుత తమ అన్వేషణను నుషినో నది వెంబడి ఆరంభించారు. కానీ ఔకాల నివాసాలు కనబడలేదు. తర్వాత నుషినో క్యూరారేల వెంబటి కొన్ని దినాలు వెతికి పిమ్మట ఆ నదులకు అడ్డంగా అటు ఇటు తిరగాలని నిశ్చయించుకున్నారు. ఒకనాడు అరహూనో నుండి 15 నిమిషాలలో అడవులలో కొన్ని ఖాళీ స్థలాలను నెడ్ మరియు ఎడ్ కనుగొన్నారు. పైపర్లో వారితో పాటు ఇద్దరు కీచువాలు కూడా ఉన్నారు. వారు సూచించిన స్థలంలో కొన్ని ఇండ్లు ఉన్నాయి మరియు వాటి సమీపంలో మేనియాక్ పొలాలు కూడా ఉన్నాయి. వెంటనే కీచువాలు ఔకాల నివాసాలు అంటూ కేక వేశారు. నెడ్ చెప్పిన సమాచారం విన్న మార్జ్, జానీ మరియు రూత్ కీనన్లు ఎంతో సంభ్రమానికి లోనయ్యారు. నెడ్ సంతోషంగా శాండియాకు వెళ్ళి ఎలియట్ దంపతులకు ఈ విషయం తెలియచేయగా వారు ఎంతో సంతోషించి ఔకాల కొరకు ఇంకా ఆసక్తిగా ప్రార్థన చేయడం ప్రారంభించారు.
ఇంకొన్నాళ్లకు 1955 సెప్టెంబర్ 29న విలానోలో సువార్త నెరగని ఆటవికుల మధ్య కొన్ని దినాలు పరిచర్య చేయడానికి నెడ్, జిమ్ మరియు ఎడ్లు బయలుదేరారు. అప్పుడు నెడ్ ఔకా నివాసులను మిత్రులకు చూపించాడు. అరహునోలో ఎడ్ ఉన్న స్థలానికి 15 నిమిషాల విమాన ప్రయాణమంత దూరము. తమ చివరి గమ్యమైన ఔకాలను చూసినందుకు మిత్రులు ఎంతో సంతోషంగా ఉన్నారు. అది దేవుడు ఏర్పాటు చేసిన సమయమేనని గ్రహించారు. ఆ సమస్యను గూర్చి పరిపరి విధాలుగా ఆలోచించారు. ఔకా వారిని వివిధ రీతులలో సమీపించినప్పుడు వారి స్పందన ఏ రీతిగా ఉంటుందోనని తీవ్రంగా ఆలోచించారు. పైగా భాషను గూర్చిన సమస్య ఏర్పడింది. ఆ సమస్యకు జిమ్ ఎలియట్ పరిష్కారాన్ని చూపించాడు. శాంటియా నుండి 4 గంటల నడక దూరంలోనున్న డాన్ కార్లోస్కు చెందిన ఈలా హేసిండాలో తాను సూచించిన డయూమాను జిమ్ గుర్తు చేసుకున్నాడు. ఓకా వారితో సంబంధం ఏర్పడినప్పుడు వారితో మాట్లాడడానికి ఉపయోగపడే పదాలను తెలుసుకుంటకు డయూమా యొద్దకు జిమ్ వెళ్ళగోరాడు. వాస్తవంగా ఆనాటికే ఔకాల భాష మీద నెడ్ సెయింట్ అక్క రేచల్ సెయింట్ ఎంతో పరిశోధన చేసింది. జిమ్ కొన్ని దినాల తర్వాత అక్కడికి వెళ్ళగా డయూమా ఎంతో సహాయపడింది. అయితే ఔకాల సామాన్య పదజాలమును నేర్చుకుంటకు గల కారణమును ఆమెకు బయలుపరచకుండా జాగ్రత్త పడ్డాడు. కీచ్వాల మధ్య మాటలు బహు వేగంగా వ్యాపిస్తాయి. డయూమా మట్టుకు భాష నేర్చుకుంటే జిమ్ ఆసక్తి కలిగి ఉన్నాడని అభిప్రాయపడింది. నీవంటే నాకు ఇష్టం, నేను నీ స్నేహితుడిగా ఉండగోరుచున్నాను, నిన్ను కలుసుకోవాలనుకుంటున్నాను, నీ పేరేమిటి వగైరా మాటలు మరియు వాక్యాలతో అవసరమైనంత వరకు ఒక చిన్న పదకోశంను జిమ్ తయారు చేశాడు. ఆ విధంగా మిషనరీల మార్గంలోనున్న ఒక ఆటంకము పాక్షికంగా తొలగించబడింది. రెండవ కార్యం ఔకాలకు బహుమానాలు ఇవ్వడం. కొంతకాలం క్రమంగా ఒక ప్రణాళిక ప్రకారం బహుమానాలను జారవిడిచిన ఎడల తెల్లవారి అభిప్రాయాలు స్నేహపూర్వకమైనవని ఔకాలు గుర్తించగలరు. అనేక పర్యాయములు అట్లు చేసినప్పుడు వారు ఒప్పించబడతారని విశ్వసించారు. నెడ్ సెయింట్ యొక్క వేలాడే బకెట్ టెక్నిక్తో ఔకా వారి కొరకు బహుమానాలు జారవిడుచు కార్యమును సాధ్యమైనంత త్వరగా ప్రారంభించాలని నిశ్చయించారు. ఇదివరలో సెల్ కంపెనీ వారి విమానము బహుమతులు జారవిడ్చబడినప్పుడు ఔకాలు ఆ పెద్ద తూనీగా, అంటే విమానమును వారు పెద్ద తూనీగా అంటారు, ఆ తూనీగ పొట్ట గాయపరచబడట వలన లేదా తాము విసిరిన వేటకత్తులకు భయపడి అది బహుమానాలను జారవిడుచుతుంది అని అభిప్రాయపడేవారు. గతంలో చెరపట్టబడిన ఔకాల వారి నుండి వీరు తెలుసుకున్నారు.
ఆపరేషన్ ఔకాను గురించి వారు ఒక నిశ్చయానికి వచ్చారు. ప్రతి వారం క్రమంగా విమానం నుండి వివిధ రకాలైన బహుమతులను జారవిడిచి వారిలో ఆసక్తిని, స్నేహభావంను పెంపొందించుట ద్వారా వారి శత్రుభావంను త్వరలో కరిగించి వేయవచ్చునని తీర్మానించుకున్నారు. విమానం నుండి వ్రేలాడే తాడుకు కట్టబడిన బహుమతుల మూట నేలను తాకగానే తాడు నుండి విడిపోయే ఆటోమేటిక్ విధానము నెట్ మరియు జాన్ కీనన్లు సెల్మేరాలోని విమాన రన్వే మీద అభ్యాసం చేస్తుండగా మార్జ్ మరియు రూత్లు ఎంతో ఆసక్తిగా గమనించారు. ఆ రాత్రి నెట్కు ఉత్కంఠ వలన నిద్ర పట్టలేదు. అయితే ప్రతిదీ ప్రభు చేతిలో ఉన్నదని గ్రహించాడు. 1955 అక్టోబర్ 6న ఆపరేషన్ ఔకా యొక్క మొదటి బహుమతి పర్యటన అరహునోలో నుండి ప్రారంభమైంది. చిన్న అల్యూమినియం కెటిల్ టీ పాత్ర మొదటి బహుమానం. దానిలో 20 అందమైన రంగురంగుల గుండీలు ఉన్నాయి. వస్త్రహీనులైన ఔకాలకు గుండీలెందుకు అనుకున్నారు. కానీ రంగులను ఇష్టపడే ఔకాలు వాటిని ఆభరణాలుగా ధరించవచ్చునని భావించారు. వారికి ఉప్పు ఉండదు గనక ఒక సంచిలో కొన్ని పాండ్ల రాతి ఉప్పు, గజము పొడవైన అందమైన 15 రంగురంగుల రిబ్బన్లు అన్నిటినీ మూటకట్టి టేకాఫ్ తీసుకున్నారు. 15 నిమిషాలలో ఔకా నివాసాలు కనబడడంతో ఎడ్ ఎంతో ఉద్వేగానికి లోనయ్యాడు. ఔకాల ఇండ్లు ఒకదానికొకటి చాలా దూరంలో ఉన్నాయి. ఒక పెద్ద ఇల్లు, చుట్టూ చిన్న చిన్న గుడిసెలు జంతువులు, పక్షుల కొరకు కట్టబడ్డాయి. క్యూరారేలో కలిసే ఒక వాగు ఒడ్డున వారి నివాసము. ఇది వరలో అరహునోలో నుండి సెల్ కంపెనీ వారి విమానాలు దిగడం, ఎగరడం వారికి తెలుసు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు కొత్తగా ఒక బుల్లి విమానం ఏకంగా వారి నివాసాల మీదనే ఎగురుతుండడంతో వారు భయపడ్డారు. వీరికి తమకు దాదాపు 50 మైళ్ళ దూరమే ఉన్న మానసికంగా ఖండాంతరముల దూరం ఉందని మిషనరీలు తలంచారు. ఔకాలు ఎవరు కనబడకపోయినను మిత్రుల బృందము తమ ప్రేమ కానుకను వాగుకు సమీపంలో నేలను జారవిడిచి అరహునోకు తిరిగి వచ్చారు. తమ కానుకను వారు తప్పక చేజిక్కించుకుంటారని వీరికి తెలుసు. మీరు ఔకాలను చూశారా? అరహునోలో ఎదురైన మొదటి ప్రశ్న. కనబడలేదనేసరికి కొంచెం నిరాశపడ్డారు. కానీ దేవుని కార్యం ఆరంభమైంది. 1955 అక్టోబర్ 14 శుక్రవారం ఉదయకాలము పైపర్ మరల గాలిలోకి లేచింది. ఈసారి బహుమానంగా ఒక వేటకత్తుల మూట సిద్ధపరచబడింది. వేటకత్తుల కొరకు ఔకాలు ఇతరులను చంపుతారని వారికి తెలుసు. రాతియుగ ప్రజలకు అటువంటి వస్తువుల అవసరత ఎంతో ఎక్కువ. ఎంతో ప్రార్థనతో విమాన ప్రయాణమును ఆరంభించారు. విమానమును నెమ్మదిగా కొంచెం క్రిందికి దించి రెండవ ప్రేమ కానుకను క్రిందికి తాడు ద్వారా పంపించారు. గత సోమవారం ఇసుక దిబ్బకి విడిచిన మొదటి బహుమానము కొరకు బైనాక్యులర్తో చూడగా అది కనబడలేదు. ఈసారి ప్రక్క ఇంటికి వెళ్ళి అక్కడ బహుమానంను విడిచిపెట్టాలని తలంచారు.
ఒక ఇంటినే ప్రత్యేకంగా తీసుకుంటే మిగిలిన వారు అసూయపడతారని ఆలోచించారు. వారు ఒక ఇంటిని గురిగా పెట్టుకొనగా అది మబ్బుల క్రింద ఉండి కనబడకపోవటం వలన ప్రభువు వేరొక ఇంటికి తమను పంపుటకు ఇష్టపడుచున్నట్లు గ్రహించారు. వారు ఇంటిని సమీపించగా అక్కడ 6 మంది పైగా ఔకాలను చూసి ఎడ్ సంతోషంగా కేక వేశాడు. ఇంటి ముందున్న వాగులో 3-4 చిన్న దోణెలు కూడా కనబడ్డాయి. వారు విమానంను చూసి దానిని ఆహ్వానిస్తున్నట్లుగా పరిగెడుతున్నారు. తమ మొదటి ప్రేమ కానుక వారికి చేరిందని మిషనరీలకు అర్థమైంది. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రెండవ కానుకను జారవిడిచారు. తమ ఆపరేషన్ యొక్క రహస్యాన్ని కాపాడుకునేందుకు ఔకా వారికి పొరుగువారు అని వారుండే ప్రాంతమును పొరుగు ప్రాంతము అని పిలిచేవారు. భవిష్యత్తులో ఔకా నివాసాలకు సమీపంగా పైపర్ను ల్యాండ్ చేయడానికి అనువైన ప్రదేశంను అన్వేషిస్తుంటే క్యూరారే మీదుగా విమానమును నడిపించారు. కానీ కొన్ని పక్షులు, పెద్ద ఆకారంలో గల తాబేళ్లు తప్ప విమానమును దించగలిగినంత స్థలం కనబడలేదు. విమానం నుండి తమకు కానుకలు అందుతున్నాయని ఔకాలు గుర్తించినప్పుడు వారు విమానం కొరకు ఎదురు చూడడం ప్రారంభించారు. మిషనరీలు వారి ముఖాలు, ఇండ్లు, పరిసరాల వీడియో రికార్డింగ్ చేసి ఫోటోలు తీశారు. వారి గొంతుకలు బొంగురుపోయేటంత వరకు ఔకా పదాలను గట్టిగా ఉచ్చరించేవారు. తమతో పాటు డయూమా యొక్క పెద్ద ఫోటో ఒకదాన్ని తీసుకొని దానిని వారికి పైనుండి చూపిస్తూ తమకు డయూమా తెలుసు అన్నట్లు సైగలు చేస్తూ డయూమా డయూమా అంటూ కేకలు వేశారు. ఒక వారం తర్వాత అల్యూమినియం పాత్రలో కొన్ని ఆభరణాలు, పూసలు వేసి రిబ్బన్తో చుట్టబడిన బహుమానంతో పాటు 10 అంగుళాల ఖాళీ బుట్టను తగిలించారు. ఎందుకనగా వారు దానిలో ఏదైనా పెట్టి త్రిప్పి పంపే అవకాశం ఉంది. పరస్పరం ఇచ్చిపుచ్చుకున్న భావం వారిలో ఉన్నాయా లేదా అని ఈ రీతిగా పరీక్షించవచ్చును. ఒకవేళ వారు మంచిగా స్పందించిన వారైతే వారి నిజమైన ప్రతి కార్యచర్య ఏంటి? నాలుగో విమాన ప్రయాణంకు జిమ్ బ్యాటరీతో పనిచేసే లౌడ్ స్పీకర్ను అమర్చాడు. వారు ఔకా భూభాగమును విమానంలో నుండి సమీపించగా, మీరు నాకిష్టము, నేను మీ స్నేహితులను, మీరు నాకిష్టము అని ఔకా భాషలో పిలిచాడు. తర్వాత వారు చక్కగా అలంకరింపబడిన బుట్టను మరి ఒక వేటకత్తిని జారవిడిచారు. తర్వాత అన్ని అల్యూమినియం పాత్రల్లో రిబ్బను, పసుపు, చొక్కాయి, పూసలను వేసి జారవిడిచారు. క్రిందనున్న ఔకావారు అక్కడ కూడుకొని ఎంతో కోలాహలంగా కానుకలను పంచుకుంటున్నారు. తరువాతి ప్రయాణంలో ఔకాలలో మరి ఎక్కువ స్నేహశీలత కనబడింది. మెకెల్లి తన మైక్లో, మీరంటే మాకిష్టం, మీరంటే మాకిష్టం, మేం మిమ్మలను దర్శించగోర్చున్నాం అని గట్టిగా పిలిచాడు. ఔకావారు నాట్యమాడుచు తెల్లవారు జారవిడిచిన వేటకత్తిని పట్టుకొని అది సూర్యకాంతిలో మెరియునట్లు దానికున్న తొడుగును తొలగించారు. విమానము తక్కువ ఎత్తులో ఎగురుచున్నప్పుడు ఎడ్ విమానం తలుపు సందులో నుండి వంగి వారిని ఆహ్వానిస్తున్నట్లు తన రెండు చేతులను చాపాడు. ముగ్గురు ఔకాలు దానికి జవాబుగా వారి చేతులను కూడా చాపారు. జిమ్ వెళ్ళిన ఒక కానుక పర్యటనలో బకెట్ను జారవిడిచినప్పుడు ఒక ఔకా అత్యుత్సాహం కనబర్చి బకెట్ తాడును పట్టుకొని పైకి ఎగబ్రాకడానికి ప్రయత్నించాడు. ఆ బరువుకు విమానం క్రిందికి దిగుతుండడంతో హడలిపోయిన జిమ్ త్రాడును కోసివేశాడు. పీట్ మిగిలిన ముగ్గురు మిషనరీలతో అనేకసార్లు ఏకీభవించినప్పటికీ ఆపరేషన్ ఔకాలో పాల్గొనుటకు దేవుని చిత్తం కొరకు ఇంకా కనిపెడుతున్నాడు. ఔకాలకు 5 మైళ్ళ సమీపంలో క్యూరారే తీరంలో విమానం దిగుటకు తగిన ప్రదేశం ఏర్పరచుకుంటే ముఖ్యమని ఎడ్ భావించాడు. అయితే నెట్ మటుకు విమానం నుండి బహుమతులను జారవిడిచే పద్ధతినే కొనసాగించి అది వారిలో తగు సద్భావం కలిగించిన తర్వాత వారిని చేరుకుంటకు వేరే పద్ధతిని అమలుపరచాలని భావించాడు. కాలక్రమంలో మిషనరీల ప్రేమ కానుకల జారవేత ద్వారా మొత్తం 13 వారాల పాటు పర్యటనలు జరిగాయి. ఎన్నో రకాల బహుమతులు పైపర్ ద్వారా జారవిడపబడ్డాయి. వేటకత్తులు, టీషర్ట్లు, పాయింట్లు, పూసల దండలు, గుండీలు, రిబ్బన్లు, అల్యూమినియం పాత్రలు, చిన్న కత్తులు, ప్లాస్టిక్ వస్తువులు, వండిన మాంసం, చాక్లెట్లు, బిస్కెట్లు, గిల్డ్ ఆభరణాలు వగైరా. ఇప్పుడు ఔకాలలో మచ్చుకైన శత్రుభావం కనబడడం లేదు. సరికదా క్రమం తప్పక అందుతున్న బహుమతుల కొరకు టంచనుగా ఎదురు చూస్తున్నారు. మిషనరీల మాటలకు బదులు చెబుతున్నారు. బహుమతులు అందుకోవడానికి ఒక చెక్క ప్లాట్ఫామ్ వంటిది కూడా నిర్మించారు. తమకు అందిన బహుమతులలోని రంగురంగుల దుస్తులను ధరించి సంబరపడిపోతున్నారు. వేటకత్తులు, గొడ్డళ్ళు లభించినప్పుడు సంతోషంతో పాటలు పాడుతూ గంతులు వేస్తున్నారు. ఆహార పదార్థాలను ఆప్యాయంగా తింటున్నారు. ఒక వారము బహుమతిని పొందిన ఇంటి వెనక వరుసలో ఉన్న ఇంటివారు తర్వాతి వారము తమకు బహుమతి రూఢిగా అందుతుందని ఊహించి విమానం వచ్చే సమయానికి బయటికి వచ్చి చక్కగా వేచి చూస్తున్నారు. కానుకలు చెట్ల మీద పడకుండా విమానంలో నుండి చక్కగా జారవిడవబడేందుకు చెట్లను నరికి నేలను చదును చేస్తున్నారు. కొందరు పెద్దవారు విమానం వచ్చినప్పుడు క్రింద పడుతున్న బహుమతుల దారిలో మిగిలిన వారు అడ్డుపడకుండా ట్రాఫిక్ కంట్రోల్ పనిచేస్తున్నారు. నెడ్ తన పైపర్ను వీలైనంత తక్కువ వేగంతో తక్కువ ఎత్తులో నడపడం ద్వారా మిత్రులు అవకాల ముఖాలను స్పష్టంగా చూసి ఫోటోలు కూడా తీశారు. తాము పొందిన బహుమతులకు ప్రతిగా త్రాడు ద్వారా తమ బహుమతులను మిషనరీలకు పంపుతున్నారు. వారి బహుమతులు ఏంటంటే ఉడకబెట్టిన మేనియాక్ అరటి పండ్లు, చిలకలు, ఉడతలు, మట్టి పాత్రలు, దూది, కాల్చిన మాంసం, ఈకలతో అల్లిన కుచ్చు టోపీలు వగైరా.
వాటిలో ఒక చిలుకను నెట్ కుమారుడు స్టీవ్ సెయింట్ ఆప్యాయంగా పెంచుకునేవాడు. ఆ చిలక పా అనే ఔకా బాలుడిది. ఔకాలు పంపిన బహుమతులతో వారి రంగుల టోపీలను ధరించి మిత్రులు ఫోటోలు దిగి వారి మీదికి జారవిడిచారు. అందువలన తాము స్వయంగా కలిసినప్పుడు ఒకరినొకరు గుర్తించడం సులభమవుతుంది. అన్నిటికంటే ప్రముఖంగా మొదట్లో విమానం వచ్చినప్పుడు కనబడిన వారి భళ్ళెములు కొన్ని పర్యటనలు తర్వాత కనబడడం లేదు. వారి చేతులలో కేవలం చేతికర్రలు ఉంటున్నాయి. నిశ్చయంగా ఔకాలు తమ పట్ల సద్భావంను కలిగి ఉన్నారు మరియు వారు కూడా ప్రేమకు స్పందించే హృదయం ఉన్నవారని వీరు గ్రహించారు. ఆపరేషన్ ఔకాలో మొదటి అంకము దిగ్విజయంగా పూర్తయింది. ఇక వారికి సువార్త వినిపించడమే మిగిలి ఉన్న కార్యము. ఎంత రహస్యంగా ఉంచినప్పటికీ మిషనరీలు చేస్తున్న పనిని కీచువాలు గ్రహించారు. ఔకాలకు ఈ రీతిగా బహుమతులను అందజేయడాన్ని తెలుసుకున్న కీచువాలు వెర్రితనంగా భావించారు. ఎన్ని ఇచ్చినా వారు చంపేవారేనని మిషనరీలను భయపెట్ట చూశారు. కానీ దేవుని చిత్తం ఎరిగిన మిత్రులు తమకు దేవుని చేత అప్పగింపబడిన పరిచర్యను కొనసాగించారు. శాండియాలో మిత్రులు కలుసుకున్నప్పుడు ఔకాలను నేరుగా సంధించడానికి తాము ఎలా వెళ్ళాలి అని నెట్ మిత్రులతో కలిసి ఆలోచన చేశాడు. బెట్టి మాట్లాడుతూ తమలో ఉన్న భార్యలలో ఒక జంట వారి చంటి బిడ్డల్ని తీసుకొని ఔకాలను సమీపిస్తే ఒక నిరాయుధురాలైన స్త్రీ మరియు చంటి బిడ్డను చూసి ఔకాలు నిర్హేతుకంగా దాడి చేయరు అంటూ ప్రతిపాదించబడింది. కానీ జిమ్ ఆ ప్రతిపాదనను నిర్వివాదంగా త్రోసిపుచ్చాడు. ఇతరులను చంపే విషయంలో ఎట్టి ఔచిత్యమును చోటివ్వని ఔకాల మనస్తత్వమును గురించి తాము ఇంకా చాలా సంగతులు తెలుసుకొనవలసి ఉందని, స్త్రీలను చిన్న బిడ్డలను ఈ ఆపరేషన్లో భాగస్వాములను చేయకూడదు అన్నాడు. జిమ్ మాటలతో మిత్రులందరూ ఏకీభవించారు. అలాంటప్పుడు ఔకాలను నేరుగా సంధించడానికి కనీసం 5 పురుషులు కావాలి. ఏదైనా స్థలంలో విమానమును దింపి అక్కడ ఒక తాత్కాలిక నివాసమును ఏర్పాటు చేసుకొని అవసరమైనప్పుడు విమానం టేకాఫ్కు వీలు కలుగునట్లుగా ఒక రన్వే వంటి దాన్ని సిద్ధపరిచి, ఒకవేళ పరిస్థితులు వికటించి ఔకాలు తమ తరహాలో ఆకస్మిక గెరిల్లా దాడి చేస్తే ఆయుధాలతో వారిని బెదరగొట్టి చెదరగొట్టడానికి కనీసం 5 అవసరమవుతారు. అప్పటికి నెడ్, జిమ్ మరియు ఎడ్ ముగ్గురు మాత్రమే దానికి నిశ్చయంగా సమర్పించుకున్నారు. పీట్ కూడా ఈ ముగ్గురి వల్లే ఆసక్తిగా ఉన్నప్పటికీ వారితో కూడా వెళ్ళాలా వద్దా అని ఇంకా దేవుని యొద్ద కనిపెడుతున్నాడు. ఆ సమయంలో రోజ్ యుడేరియన్ గూర్చి నెడ్ తలంచాడు. వారిరువురు కలిసి అశువారాల ప్రాంతంలో 2 విమాన రన్వేలను నిర్మించారు. రోజర్ శక్తి సామర్థ్యాలు నెడ్కు తెలుసు. క్రీస్తు సైనికుడిగా తర్ఫీదు పొందిన రోజర్ గొప్ప క్రమశిక్షణ గలవాడు మరియు మరణమైనను వెన్నుచూపని విధేయత గలవాడు. ఒకప్పుడు అమెరికా సైన్యమునకు తనకున్న శ్రేష్టమైనది ఇచ్చిన రోజర్ తన ప్రభువుకు అంతకు మించిన దానిని ఇవ్వడానికి నిశ్చయత కలిగి ఉన్నాడు అని నెడ్కి తెలుసు.
ఓరియంట్లో పనిచేస్తున్న రోజర్ గురించి ఎడ్ మరియు జిమ్లకు సరిగా తెలియదు. అప్పుడప్పుడు షెల్మేరాలో కలుసుకునే సందర్భం తటస్థించిన వలన కొంచెం పరిచయం మాత్రమే ఉంది. రోజర్ని గురించి తమకు తెలియకపోయినప్పటికీ వారు రోజర్ని గూర్చి నెట్ చెప్పిన మాటల్ని బట్టి పూర్తిగా నమ్మారు. ఆ సమయంలో రోజర్ షెల్మేరాలో ఉన్నాడు. మిషన్ వారు ఆరంభించిన ఆసుపత్రి నిర్మాణంలో సహాయం చేయడానికి మకుమా నుండి వచ్చాడు. ఒకరోజు రోజర్ పైకప్పు మీద అల్యూమినియం షీట్ మేకులు వేయిస్తుండగా నెట్ వచ్చి ఆపరేషన్ అవకాను గూర్చి చెప్పి నాలుగో వ్యక్తిగా తమతో రమ్మని అడిగాడు. రోజర్ వెంటనే అంగీకరించడంతో నెట్ చాలా ఆశ్చర్యపోయాడు. రోజర్ తన తక్షణ సమ్మతిని తెలియజేయడానికి కారణం ఉంది. ఆ సమయంలో రోజర్ లోతైన ఆత్మీయ వ్యక్తిగత పోరాటం గుండా వెళ్తున్నాడు. ఎవరికీ తెలియదు. బార్బరా మరియు రోజర్ మాత్రమే ఆ పోరాటాన్ని గూర్చి ఎరిగినవారు. మిషన్ ఫీల్డ్లో ఆయన నెరవేర్చవలసిన వాటిని ఆయన నెరవేర్చాడు. భాషను బాగా నేర్చుకున్నాడు. ఒక మిషనరీగా తాను 1 లేక 2 సంవత్సరాలు కష్టాల గుండా వెళ్తున్నప్పటికీ అక్కడి భాషను చక్కగా మాట్లాడినప్పుడు పరిస్థితులు వ్యత్యాసంగా ఉండునని తలంచాడు. కానీ ఆ రీతిగా జరగకపోవడము మరియు తన పరిచర్యలో ఉజ్జీవం రాకపోవడం వలన అతడు ఎంతో నిరాశపడ్డాడు. ఆటవికులలో కొందరు క్రీస్తును అంగీకరించామని చెప్తున్నారు, కానీ వారు తమ పాపమును అన్యాచారాలను విడిచి పరిశుద్ధ జీవితానికి తిరగడం లేదు. ఒక మిషనరీగా తాను ఆశించినంతగా జరగకపోవటం వలన రోజర్ హృదయము దుఃఖంతో నిండిపోయింది. హివరోల మధ్యకు తన భవిష్యత్తు ఉన్నట్లు కనబడడం లేదు కనుక పని విరమించుకునే మేలని నిరాశవాదంలో మునిగిపోయాడు. అక్కడ క్రిస్మస్ను జరుపుకున్న తర్వాత అమెరికా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాడు. దేవుడు తనకు బార్బరా వంటి జీవన సహచరుని అనుగ్రహించి తన కుటుంబానికి మకుమా మరియు వాంబిమి కేంద్రాలలో ఎంత చక్కని కాపుదల ఇచ్చినందుకు ఎంతో కృతజ్ఞుడుగా ఉన్నాడు. కానీ 11 ఏళ్ల క్రితం తనను సైన్యం నుండి మిషనరీ పిలుపుతో బయటికి రప్పించి ఈక్వెడార్కు పంపించిన దేవుడు చాలా కాలంగా తన ప్రార్థనకు జవాబు ఇవ్వడం లేదు. తాను హివరోలకు మరియు అశ్వారాలకు ఆటంకంగా లేడు, కానీ దేవుని యొక్క కార్యసాధకునిగా మట్టుకు లేడు. తాను ఎవ్వరికీ సహాయం చేయలేడు, దేనికి పనికిరాడు అనుకుంటూ సందిగ్ధావస్థలో కొట్టుకులాడుతూ తనతో మాట్లాడమని ప్రభువును బతిమాలుకుంటున్నాడు. ఆ సమయంలో రోజర్ కొరకు ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్న దేవుడు నేటి ద్వారా తన జవాబును పంపించాడు. ఆపరేషన్ అవకాలో పాల్గొనుట దేవుని చిత్తమని గ్రహించిన రోజర్ హృదయంలో పోరాటము సమసిపోయి అతన్ని దేవుని సమాధానం ఆవరించింది.